చూడండి, ఈ పుచ్చకాయని ఎవరో సగం తిని ఇక్కడ పడేశారు. నేను వెతుకుతున్నా ఇది తిన్నది ఎవరు అని. ఇది తిన్నది ఎవరు అంటే ఇదిగో ఇక్కడ కూర్చున్న ఈ కోతి బావ, ఈ మంకీ గాడు, ఈ కోతిగాడు ఎంత బాగా తింటున్నాడో. మంచిగా మొక్కకి మంచిగా కాసి ఉన్నది. అది 1 కేజీనే ఉన్నది. అది ఇంకా నేను పండలేదు అని అనుకున్నా, కానీ మంచిగా ఎర్రగా పండింది. అది మంచిగా కోసుకున్నది చెట్టు నుంచి కోతి. మంచిగా వేప చెట్టు పైకి వెళ్ళింది, మంచిగా తింటుంది అక్కడ కూర్చొని. కానీ అది పూర్తిగా తింటే అయిపోతుండే, సగం తిని సగం పడేసింది. ఈ కోతులు అంటేనే అంత, సగం తిని సగం పడేస్తాయి. పోనీ పాపం వాటికి ఏం దొరుకుతలేదు కదా అడవిలా, తినలేనే అనుకుంటామా? ఏదన్నా ఇచ్చినా కూడా, ఏదైనా కొబ్బరి చిప్ప కానీ, అరటి పండు కానీ, జామ పండు కానీ ఏదన్నా ఇస్తే తినడానికి, ఆ సగం తిని సగం అక్కడ వేసి పోతుంది. ఒక్కొక్కసారి ఇంటి లోపలికి కూడా వస్తాయి. ఇంటి లోపలికి వచ్చి పప్పులు ఏమన్నా పల్లీలు ఆ డబ్బాలు తీసుకొని వెళ్ళిపోతాయి. మూత తీస్తుంది, మూత తీసి తినే అసలు అవి పడేస్తాయి, ఇట్లా పడేసి వెళ్ళిపోతుంది. ఒకసారి అయితే ఇంట్లోకి వచ్చి కోడిగుడ్లు కూడా తీసుకొని వెళ్ళింది. కవర్లా ఉన్నాయి కోడిగుడ్లు. ఆ కవర్ది పట్టుకొని బయటికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి అవన్నీ ఇట్లా పలగొట్టింది. పాపము వాటికి ఆకలితోటి ఉంటాయి. అసలు అడవిలా చెట్లన్నీ కొట్టేస్తున్నారు కదా, అడవులు లేవు ఇప్పుడు. కొండలు గుట్టలు అన్నీ అదే తీసేస్తున్నారు గ్రానైట్ వాళ్ళు. అంటే కొండల మీద చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్లకు కాసే పళ్ళను తినేవి బతుకుతాయి. కానీ ఇప్పుడు కొండలు లేవు, కొండల మీద చెట్లు లేవు. అసలు పంట పొలాల దగ్గర కూడా చెట్లు ఉంచడం లేదు ఇప్పుడు ఎవరు. ఒకప్పుడు ప్రతి ఒక్క రైతు పంట పొలాల దగ్గర జామ మొక్క, మామిడి ఏదో ఒకటి ఉంచేవాళ్ళు. చూడండి ఇప్పుడు అది కావాలనే పడేస్తుంది, కొంచెం తిని పడేస్తుంది. అది కింద పడేసేది కూడా ఎంత బాగా అందులో వీడియోలో కనిపిస్తుందో కొంచెం ఆగి చూడండి. ఇట్లా పడేస్తుంది అది కావాలని, అదేదో భయంతో కాదు, అది కావాలనే పడేస్తుంది. ఎందుకంటే దాని కడుపు నిండిపోయింది, ఇక ఆగం ఆగం తింటుంది. మా పక్కింటి వాళ్ళది 4 బీరకాయలు తినేసింది.
ఎప్పుడు కింద పడేస్తుంది ఇంకా అది పడేసింది చూసారా ఎట్లా కింద పడేసింది, అది కావాలనే పడేసింది అసలు, దాని కడుపు నిండిపోయింది. అగో ఇక్కడ అది నువ్వుల మొక్క ఇరిసి పక్కన పడేసిపోయింది. అది తినడానికి కాదు, పడేసడానికే ఇరిసేసింది. ఇగో ఇక్కడే ఉంది పుచ్చకాయ మొక్క, దానికి ఇంకొకటి చిన్న పుచ్చకాయ ఉంది. ఇదైతే చూడలేదు, అది ఆకుల చాటుకుంది, అది చూడలేదు. ఇంకొకటేమో వేరే పక్కన ఉంది అన్నట్టు, అది వేరే మొక్క, ఇది వేరే మొక్క. ఆ మొక్కకి మంచిగా పెద్దగా ఉంది, అది 1 కేజీ ఉంది. మంచిగా అది కడిగేసుకొని తిన్నది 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 కానీ పూర్తిగా తింటే అయిపోతుండే, బాధ ఉండదు. మొత్తానికైతే అది దానికి బాకీ ఉంది.